ప్రశాంతంగా ఉండాలంటే ఈ 7 విషయాలు ఎవ్వరితో పంచుకోవద్దు. మొదటిది, నీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని, బాధని, ఇంకా నీ పరిస్థితిని ఎవ్వరి ఎదుట చెప్పకండి. మనం ఎవరితోనైనా మన మనసులోని బాధను పంచుకుంటే అది తగ్గుతుంది అనుకుంటాం. కానీ ఎవరి నోట్లో ఏ మాటైనా ఎక్కువ కాలం దాగదని మీరు గుర్తుపెట్టుకోండి. మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో ఎవరికీ తెలియదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలు దాటటానికి ఎంతో సమయం పట్టదు. నీ పర్సనల్ విషయాలు అందరికీ ఇలా తెలిసిపోతే వాళ్ళ దృష్టిలో నువ్వు బలహీన పడిపోతావు. చేతగాని వాడిలా అని, చేతగాని వాడివి అని అనుకుంటారు నిన్ను. అలా నీ పరిస్థితిని తెలుసుకున్న వాళ్ళు నీకు సహాయం చేయడం మానేస్తారు. నీ గుట్టంతా వాళ్ళకి చెబితే నిన్ను లెక్కలేనితనంగా చూస్తారు. నీకు కనిపించటమే మానేస్తారు. పైగా నీ గురించి చెడ్డ ప్రసారాన్ని కూడా మొదలు పెడతారు. కొంతమంది నీకు సహాయం చేసినా రేపటి రోజు వారు నీ నుంచి ఏదో ఒకటి ఎక్కువగా ఆశించటం మొదలు పెడతారు. అదే నీకు నీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో నీ బాధని పంచుకున్నందుకు వారు జీవితంలో ఇంకా నిన్ను దిగజార్చటానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవ్వరి దగ్గర నీ నిస్సహాయతను, బాధల్ని పంచుకోకండి. రెండవది, నీ గతం గురించి, ఇంకా రేపటి రోజు నువ్వు ఏం చేయబోతున్నావు, వాటి గురించి ఎవరితో ఏం చేయబోతున్నావు అన్న విషయాన్ని షేర్ చేసుకోకండి. జరిగిపోయిన గతం గురించి ఎవరితోనైనా చెప్పుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారదు. మీ కథ విన్న వారికి ఏమాత్రం జాలి కలగదు. పైగా ఇంకా మీరు మీకున్న విలువను కూడా పోగొట్టుకొని అవమానాలు పాలవుతారు. కాస్తో కూస్తో మీ మీద ఉన్న నమ్మకాన్ని కూడా కోల్పోతారు. దీని వలన సమాజంలో మీ గౌరవం కూడా తగ్గిపోతుంది. అందుకే మీకు గడిచిపోయిన గతాన్ని విడిచిపెట్టు. దానిని ఎప్పుడూ ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. నీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎవరికీ అస్సలు వివరించకు. ఎందుకంటే ఇవన్నీ నీ శత్రువులకు తెలిస్తే వారు నిన్ను ఏదో విధంగా ముందుకు పోనివ్వకుండా నిన్ను అడ్డగించాలని చూస్తారు. నీ మిత్రులైనా సరే నిన్ను నీ గురించి చెప్పడానికే ఏదైనా ప్రయత్నాలు చేస్తారు. అందుకే నువ్వు నీ ఫ్యూచర్లో ఎలాంటి ప్లాన్ వేసినా కూడా ఎవరికి ఎప్పుడు చెప్పకు. మూడవది, మీ ఇంట్లో జరిగేవి ఎలాంటి విషయాలైనా సరే వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ ఎప్పుడూ పంచుకోకు. నీకు నీ కుటుంబ సభ్యులకు మధ్య జరిగిన, నీకు నీ పార్ట్నర్కు మధ్య ఎలాంటివి జరిగినా సరే ఇంట్లో గొడవల సంగతి కానీ ఏమైనా సరే అదంతా నీకు సంబంధించిన విషయము, నీ వ్యక్తిగతమైనది కూడా. కాబట్టి వాటిని గడప దాటనివ్వకు. ఆ సమయంలో నీ మనసు నీ కంట్రోల్ తప్పినా వేరే వారి ముందు మీ కుటుంబ సభ్యులను విమర్శించవద్దు. మన ఇంట్లో జరిగే విషయాలను బయట వారితో అస్సలు పంచుకోవద్దు. అలా మీరు అందరికీ అన్నీ చెప్పటం వల్ల వారు మీ వ్యక్తిగత విషయాల్లో తలదూర్చి మీ సంబంధ బాంధవ్యాలను దెబ్బతీసేలా చేస్తారు. ఇక నాలుగవది, నీ బలాన్ని నీ బలహీనతల్ని ఎవరితోనూ పంచుకోకు. ఎదుటి వ్యక్తి ముందు నీ బలాన్ని బలహీనతల్ని ప్రదర్శనలో పెడితే నీ బలాన్ని వాడుకొని నీ బలహీనతలతో ఆడుకుంటారు. నీ బలాన్ని వాడుకొని నీ బలహీనతలతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి నీ జీవితాన్ని కృంగదీయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నీ భార్యతో కూడా వీటిని పంచుకోకండి. భార్య భర్తతో కూడా వీటిని అస్సలు పంచుకోకూడదు. ఎందుకంటే ఒక్కో సమయాన బాగానే ఉంటుంది, కానీ ఒక్కో సమయం బాగానే ఉంటుంది, కానీ మన సమయం బాగా లేనప్పుడు వాళ్ళు ఆ బలహీనతల్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఇక ఐదవది ఏంటంటే, నీ సంపదల గురించి ఎవరికీ తెలియనివ్వకండి. మీ ఆదాయ వ్యవహారాలను అందరికీ తెలిసిపోతే వారికి నీ మీద ఆశలు ఎక్కువైపోతాయి. నిన్ను డబ్బులు అడిగి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ నువ్వు గనక ఇవ్వకపోతే, లేవు అని అన్నట్టయితే వారే శత్రువులుగా కూడా మారే అవకాశం ఉంది. ఒకవేళ ఇస్తే వాటిని నువ్వు తిరిగి పొందటం కష్టం. అప్పుడు కూడా నువ్వు వారికి పగవాడివైపోతావు. ఒకవేళ నీ సంపాదన తక్కువగా ఉన్నట్టయితే నీ బంధువులు, స్నేహితులు నిన్ను తక్కువగా చూసే అవకాశం ఉంది. నీకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు కూడా వారు చేయటానికి వెనకాడతారు. అందుకే నీ ఆదాయ వ్యవహారాలను ఎవ్వరితో ఎప్పుడు ఎలాంటి సందర్భాలలో కూడా నీ గురించి, నీ ఆదాయాల గురించి, నీ సంపదల గురించి ఎవరికీ చెప్పకు. ఆరవ విషయం, మీకు ఏదైనా అవమానం జరిగితే దాన్ని మీరు ఎవరితోనూ పంచుకోవద్దు. అది మీ భార్య అయినా సరే, అది వారికి ఏమంత ముఖ్యమైన విషయం కూడా కాదు. ఆ సమయాన మీరు మీ లైఫ్ పార్ట్నరు మీకు అనుకూలంగా ఎంత మాట్లాడినా అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మిమ్మల్ని వెక్కిరించే అవకాశం ఉంది. అలాగే బయట వారితో కూడా మీకు జరిగిన అవమానం గురించి అస్సలు ప్రస్తావించకండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని పదే పదే చర్చించి మిమ్మల్ని వెటకారంగా మాట్లాడే అవకాశం ఉంది. ఇంకా ఏడవది, మీ స్నేహితులు ఎవరో, మీ శత్రువులు ఎవరో ఎవరికి చెప్పకండి.
మీ స్నేహితులు ఎవరో, మీ శత్రువులు ఎవరో ఎవరికి చెప్పకండి. ఎవరైతే మీకు అపాయం కలిగించాలనుకుంటున్నారో వారు మీతో మీ లోతుపాతులను తెలుసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ మిత్రులతో చేతులు కలిపి మీకు సంబంధించిన విషయాలను రాబట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఎప్పుడైనా మీకు స్నేహితుల మధ్య ఏదైనా మీకు గొడవలు జరిగితే అతను వెళ్ళి మీ శత్రువులతో చేతులు కలిపే అవకాశం ఉంది. కాబట్టి మీ జీవితంలో మీ శత్రువుల గురించి, మీ మిత్రుల గురించి ఎవ్వరికీ ఎప్పుడు చెప్పకండి. ఈ 7 విషయాలు ఒక్కసారి గుర్తు చేసుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎవరితో ఎంతవరకు చెప్పాలో, ఎవరితో చెప్పకూడదు తెలుసుకొని, మంచి చెడు తెలుసుకొని, మన మనసులో మాటలు, మన ఇంట్లో బాధల గురించి ఎక్కడ ఎవరి దగ్గర నోరు జారకుండా ఉంటేనే చాలా మంచిదండి. ఒక్కసారి ఈ దీంట్లో విషయాలన్నీ 7 విషయాలు తెలుసుకోండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. పెదవి దాటిన మాట ప్రపంచమంతా పాకిపోద్ది. కాబట్టి తెలుసుకోండి. ఇంటి గుట్టు రచ్చకెక్కనీయొద్దు. ఇంట్లో విషయాలు ఎవరికి చెప్పొద్దు. మన విషయాలు ఇంకొకరితో పంచుకోవద్దు. ఈ రోజులు నమ్మే రోజులు కాదు. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తెలుసుకొని ఉండండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.